తెలంగాణలో ఇవాళ 11 మున్సిపాలిటీల్లో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు జరగనున్నాయి. కొన్ని చోట్ల ఉద్రిక్తతలు ఏర్పడడంతో వాయిదా పడగా మరికొన్ని చోట్ల కౌన్సిలర్లు ఎన్నికలకు హాజరు కాకపోవడం, కోరం లేకపోవడం వంటి కారణాలతో వాయిదా వేశారు. ఇల్లందు, సుల్తానాబాద్, ఇబ్రహీంపట్నం, కాగజ్ నగర్ తో పాటు క్యాతన్పల్లి, ఖానాపూర్, ఇంద్రేశం, జహీరాబాద్, డోర్నకల్, జనగామ, తొర్రూరు మున్సిపాలిటీలో ఎన్నికలు వాయిదా పడ్డాయి. నిన్న ఎన్నిక నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేసినా ఎన్నికల నిర్వహణ సాధ్యపడలేదు.
ఎక్కడైనా గుమికూడరాదని, రోడ్లపై గాని బహిరంగ రోడ్లపై గాని బహిరంగ ప్రదేశాల్లో కానీ సమావేశాలు నిర్వహించకూడదని పోలీస్ శాఖ గట్టిగా హెచ్చరిస్తోంది. ప్రజలు ఎవరు కూడా ఇద్దరు లేదా ముగ్గురి కంటే ఎక్కువగా ఎక్కడైనా గుమికూడరాదని, రోడ్లపై గాని బహిరంగ.
తెలంగాణలో ఇవాళ 11 మున్సిపాలిటీల్లో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు జరగనున్నాయి. కొన్ని చోట్ల ఉద్రిక్తతలు ఏర్పడడంతో వాయిదా పడగా మరికొన్ని చోట్ల కౌన్సిలర్లు ఎన్నికలకు హాజరు కాకపోవడం, కోరం లేకపోవడం వంటి కారణాలతో వాయిదా పడ్డాయి. ఇక దీనికి సంబంధించి ఓవరాల్ గా వరంగల్లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కరెస్పాండెంట్ నవీన్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నవీన్, తెలంగాణలో ఇవాళ 11 మున్సిపాలిటీల్లో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు జరగబోతున్నాయి. సో దీనికి సంబంధించి ఓవరాల్ గా అప్డేట్స్ ఏంటి?
కారణాల తోటి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కారణంతో మున్సిపాలిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు వాయిదా పడ్డాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి 12 మున్సిపాలిటీల్లో 7 మున్సిపాలిటీల్లో స్పష్టమైనటువంటి మెజార్టీ కాంగ్రెస్ కు ఉండడంతో 7 మున్సిపాలిటీల్లో చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగింది. రెండింటిలో ఎక్సాఫిషియో ఓట్లతో రెండింటిలో కూడా కాంగ్రెస్ జెండానే ఎగరవేసింది. అంటే మొత్తం 9 మున్సిపాలిటీల్లో నిన్న కాంగ్రెస్ జెండా ఎగరవేసింది. ఇక 3 మున్సిపాలిటీలు ఏవైతే జనగామ, తొర్రూరు, మహబూబాబాద్ జిల్లాలోని డోర్నకల్, ఈ 3 మున్సిపాలిటీల ఎన్నికలు ఇవాళకి వాయిదా పడ్డాయి. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. అయితే తొర్రూరు, జనగామలో తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఎన్నికను వాయిదా వేయడం జరిగింది. తొర్రూరులోనైతే నిన్న హైటెన్షన్ మధ్య, హైడ్రామా మధ్య ఈ మున్సిపల్ ఎన్నికల సంబంధించినటువంటి కౌన్సిల్ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం పరిణామాలు గొడవలకు దారితీశాయి. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మున్సిపల్ కార్యాలయంలోకి వెళ్లడంతో కాంగ్రెస్ వాళ్ళు అభ్యంతరం చెప్పి గొడవ జరిగింది. అటు బీఆర్ఎస్ కూడా ఎక్సాఫిషియో ఓటు కడియం కావ్య విషయంలో, ఎక్సాఫిషియో ఓటు విషయంలో నిన్న నిరసనలకు దిగాయి. ఈ నేపథ్యంలో గొడవలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికలు వాయిదా వేస్తూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఇవాళకి వాయిదా పడింది. అటు జనగామలోనూ అదే పరిస్థితి. ఒక బీఆర్ఎస్ కార్పొరేటర్ ను కిడ్నాప్ చేశారని నిన్న వాళ్ళ కుటుంబ సభ్యులే కేసు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. దీంతో అక్కడ కూడా వాయిదా పడింది. ఇవాళ రెండింటిలో కూడా ఇవాళ ఈ రెండింటితో పాటు ఇటు డోర్నకల్ మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ కు స్పష్టమైనటువంటి మెజార్టీ ఉంది. మొత్తం 15 వార్డులలో 11 వార్డులు కాంగ్రెస్ గెలిచింది, 4 వార్డులు మాత్రమే బీఆర్ఎస్ గెలుచుకుంది. అయితే ఇక్కడ ఎవరు మున్సిపల్ చైర్మన్ కావాలనేది కాంగ్రెస్ వార్డు కౌన్సిల్ సభ్యులలో కొంత గందరగోళానికి గురైంది. అక్కడ ఏకాభిప్రాయం కుదరకపోవడంతో వాళ్ళందరూ అక్కడికి సకాలంలో చేరుకోలేకపోవడంతో కోరం లేక వాయిదా పడింది. ఇవాళ తొర్రూరు, జనగామలో ఇంకా ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి. అదనపు బలగాలను అయితే పోలీసులు మోహరించారు. మరి టై అవుతుందా లేదంటే ఏ విధంగా చేస్తారనేటువంటి మాత్రం చూడాలి. Neelima.
Right, thank you Naveen.